Koo Koo TV.
Shantivanam భారతదేశంలో కొన్ని గ్రామాలలో ఒకటి. అక్కడికి ఆధునిక గాలైతే చేరుకుంది. కాని పరంపరల యొక్క సువాసన ఇంకా ప్రతి మూలన బ్రతికే ఉంది. ఇదే గ్రామంలో అర్జున్ నివసిస్తున్నాడు. ఎటువంటి యువకుడంటే తన ఆలోచన ఊరి సరిహద్దులను ఎప్పుడో దాటేసింది. తను ప్రతి పండుగ, ప్రతి పద్ధతిని ప్రశ్నిస్తాడు. కాని క్రిస్మస్ తనకి కేవలం ఒక తమాషా మాత్రమే. గ్రామం మధ్యలో క్రిస్మస్కి ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. అందరూ చర్చ్ ముందు దీపాలు వెలిగిస్తూ ఉంటారు. జూలియా అర్జున్కి ఉన్న ఏకైక స్నేహితురాలు. తను పూర్తి ఉత్సాహంతో అలంకరించిన తారలను సరిచేస్తూ ఉంటుంది. అప్పుడే అర్జున్ తన వైపుకు వెళ్తాడు. మొహం మీద అదే చిరునవ్వు. దాన్ని చూసి జూలియా అర్థం చేసుకుంటుంది, ఖచ్చితంగా ఏదో ఒక గందరగోళం మొదలు పెడతాడని.
జూలియా, నాకు తెలిసి క్రిస్మస్ వేడుకలు పిల్లల్ని సంతోషం పెట్టడం కోసమే జరుపుతారు. నేను ఇంతవరకు నమ్మలేకపోతున్నాను శాంటాలాగా ఎవరైనా ఉంటారు అంటే.
జూలియా చేతులు ఆగిపోయాయి. తన కళ్లల్లో ఒక చిన్న దిగులు కనిపిస్తుంది. అర్జున్ చేసిన ఎగతాళి తనకి చిన్నప్పణ్నుంచి బాధ కలిగిస్తుంది. కాని తను ఎప్పుడూ కూడా నమ్మకాన్ని వదులుకోలేదు. ఎవరి నమ్మకం వాళ్లది అర్జున్.
నేను ఒకరి నమ్మకాన్ని ప్రశ్నించడం లేదు, కానీ నువ్వే చెప్పు, నిజంగా శాంటా అనేవాళ్ళున్నారా?
జూలియా కాసేపు మౌనంగా ఉంటుంది. తన గంభీరత్వం అర్జున్ని కూడా ఆగేలాగా చేస్తుంది. నేనొప్పుకుంటాను, శాంతా కేవలం ఒక కథ మాత్రమే కాదు, ఒక భావన. ఎటువంటి సంతోషమంటే అది మనిషి మనసు లోతుల్లో ఉంటుంది. జూలియా మాటల్లో నమ్మకముంది. ఇక బహుశా అదే నమ్మకం తనని వేరుగా చేసిందేమో.
నువ్వు నమ్మినా నమ్మకపోయినా శాంటా అనేవాడు నిజంగా ఉన్నాడంటే నేను నమ్మను.
ఆ మాట చెప్పి అర్జున్ నవ్వుతూ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. తన వెనక జూలియా మౌనంగా నిలబడి ఉంటుంది, తనకున్న నమ్మకంతో. అర్జున్ ఇంటికి చేరతాడు. తను చూసేసరికి వాళ్ళమ్మ క్రిస్మస్ ఏర్పాట్లలో నిమగ్నమై ఉంటుంది. గోడలమీద మెరిసిపోయే లైట్లుంటాయి. బల్లమీద రెడ్ అండ్ వైట్ రిబ్బన్స్, కిటికీలకు తారలు.
ఏంటమ్మా ఇది? నేనిక్కడ ఊళ్ళో అందరినీ ఎగతాళి చేస్తుంటే నువ్వేమో క్రిస్మస్కి ఏర్పాట్లు చేస్తున్నావా?
బాబూ, నీకు ఈ ఊరి చరిత్ర గురించి తెలీదు. మనమందరం ప్రతి సంవత్సరం ఇంటిని అలంకరిస్తాము, తలుపులను తెరిచి ఉంచుతాము. మా నమ్మకమేమిటంటే శాంటా ఎప్పుడో ఒకప్పుడు తప్పక వస్తాడని, ఇంతకు ముందు వచ్చినట్టు. ప్రశాంతమైన తల్లి గొంతులో ఒక పాత జ్ఞాపకం కనిపిస్తుంది.
<laughs> అంటే శాంటా ఇంతవరకు మన ఊరికి రాలేదా? అమ్మా, నువ్వు మా అమ్మవి, ఇంత పెద్దదానివయ్యావు, కనీసం నువ్వైనా చిన్నపిల్లలాగా మాట్లాడద్దు.
తల్లి అర్జున్ వైపు చూస్తుంది. అందులో తన చిన్నతనం, తన అహంకారం, ఇంకా మొండితనం అన్నీ కనిపిస్తూ ఉంటాయి. కాని ఈసారి తల్లి మొహంలో చిరునవ్వు కనిపించలేదు. చూడు అర్జున్, మన ఊర్లో శాంతా గురించి ఒక పాత కథ ఉంది. నా చిన్నతనంలో నా తలగడ కింద ప్రతి సంవత్సరం ఒక ప్రత్యేకమైన గిఫ్ట్ దొరికేది. ముందు నేననుకున్నాను అమ్మానాన్నలు పెడుతున్నారని.
కాని అది నిజం కాదు. ఊళ్ళో చాలామంది పిల్లలకి అలాగే గిఫ్ట్లు దొరికేవి. అసలు ఎవరికీ తెలీదు వాళ్ళకా గిఫ్ట్లు ఎవరిచ్చేవారో. అర్జున్ నవ్వు ఆగిపోయింది. తను మొదటిసారి వాళ్ళమ్మ చెప్పే ఆ మాటను గంభీరంగా వింటాడు. ఎన్నో ఏళ్ల క్రితం శాంత ఒకసారి ఈ ప్రదేశంలోకి వచ్చారు. తనకి ప్రదేశం ఎంత నచ్చిందంటే పక్కనే ఉన్న కొండ గ్రామంలో నివసించసాగారు. అంటుంటారు, ఆ గ్రామాన్ని ఎవరూ వెతకలేరట. ఎంతో మంచి మనసున్నవారే అక్కడికి చేరుకోగలరట. అర్జున్ మొహంలో ఆలోచన కనిపిస్తుంది. తను ఎంత అనుకున్నా దాన్ని ఎగతాళి చేయలేకపోతాడు. మరుసటి రోజు ఉదయం జూలియా దగ్గరకు వెళ్తాడు. మొదటిసారి తన గొంతులో చిన్న జంకు ఉంటుంది.
జూలియా, అమ్మ నిన్న ఒక కథ చెప్పింది, అదే శాంతా గ్రామం గురించి.
నేను కూడా చిన్నప్పుడు విన్నాను. ఒకవేళ ఆ గ్రామం నిజంగా ఉంటే దాని గురించి ప్రపంచానికి తెలియాలి. లేకపోతే బహుశా నువ్వేదైతే అంటుంటావో అదే నిజమై ఉంటుంది. అర్జున్ మొదటిసారి అనుభూతి చెందాడు. ప్రతి కథలో మాయ మాత్రమే కాదు, ఏదో ఒక నిజం కూడా దాగి ఉంటుంది అని. బహుశా అదే నిజం తన జీవితాన్ని ఒక కొత్త మలుపు తిప్పబోతోందేమో. అర్జున్ ఇంకా జూలియా ఆ రహస్యమయమైన గ్రామాన్ని వెతకాలని నిర్ణయించుకుంటారు. ఇద్దరూ తమ చిన్న సంచిలో కొంత భోజనాన్ని పెట్టుకొని, స్వెటర్లు వేసుకుని కొండదారుల్లో ప్రయాణం మొదలుపెడతారు. వాళ్ల ప్రయాణం సులభమైనది కాదు. దట్టమైన అడవి, ఎగుడు దిగుడు దారులు, రాత్రివేళ పడే మంచు. అయినా ఇద్దరూ ధైర్యాన్ని కోల్పోలేదు. ఒక్కోసారి దారిలో జారిపడితే, ఒక్కోసారి ఉన్నట్టుండి ఎదురుగా వచ్చే కోతులు వాళ్ళని భయపెట్టేవి. జూలియా భయం ఇంకా అర్జున్ నవ్వు మధ్యలో ఈ ప్రయాణం ఎంతో సరదాగా మారిపోయింది. అరే, ఆ కోతి నా బ్యాగ్ తీసుకుని పారిపోయింది.
<laughs> బహుశా దానికి కూడా క్రిస్మస్ గిఫ్ట్ కావాలేమో.
చాలా రోజులు కష్టపడిన తరువాత వాళ్ళు ఒక దట్టమైన అడవి దగ్గరికి చేరుకుంటారు. చెట్ల మధ్యలో సన్నని వెలుగు, స్వచ్ఛమైన గాలి రహస్యమయంగా అనిపిస్తుంది. అక్కడే వాళ్లకి ఒక ముసలి వ్యక్తి కనిపిస్తాడు. తెల్లని గెడ్డం, పాత షాల్, కళ్లల్లో అలసట.
మీరు ఈ అబద్ధాన్ని నమ్మి ఇంత దూరం వచ్చారా? ఆ ఊరు కేవలం ఒక కథ మాత్రమే.
జూలియా మొహంలో ఒక నిరాశ కనిపిస్తుంది. కాని తను ఓటమిని అంగీకరించలేదు. అర్జున్ కూడా మొదటిసారి ఎగతాళి చేయకుండా దృఢంగా కనిపిస్తాడు.
మేము వెతుకుతాము. కథ అబద్ధమైతే అది మేమే తెలుసుకుంటాము, మీరు చెప్తే కాదు.
ముసలి వ్యక్తి వాళ్ళని కొన్ని క్షణాలు చూసి, వాళ్ల నమ్మకాన్ని పరిశీలించి మౌనంగా వాళ్లకి దారి వదులుతాడు. మరుసటి రోజు ఉదయం చెట్ల మధ్యలో ఎంత పొగ ఉంటుందంటే కొన్ని అడుగులు కూడా ముందుకు వేయలేకపోతారు. చలి పెరుగుతూ ఉంటుంది.
గాలి వల్ల చలి చాలా ఎక్కువవుతుంది. అప్పుడే పొగ మధ్యలో ఒక విచిత్రమైన మెరిసే దారి కనిపిస్తుంది. అక్కడ మంచులోని తెల్లని వెలుగు అటువైపు పిలుస్తున్నట్టనిపిస్తుంది. ఇద్దరూ నెమ్మది నెమ్మదిగా అటువైపు వెళ్తారు. ఉన్నట్టుండి వాళ్ల ఎదురుగా ఒక ఊరు కనిపిస్తుంది. ఆ ఊరు ఒక కలలాగా అనిపిస్తుంది. చిన్న చిన్న చెక్క ఇళ్ల పైకప్పుల మీద మంచు కప్పి ఉంటుంది. ప్రతి ఇంటి బయట ఎరుపు, పచ్చ రంగురంగుల లైట్లు వెలుగుతుంటాయి. గాలిలో దాల్చిన చెక్క ఇంకా చాక్లెట్ తీయటి సువాసన ఉంటుంది. చెట్లమీద అలంకరణ ఎంత బావుంటుందంటే మొత్తం అడవంతా పండుగను జరుపుకుంటున్నట్టుగా అనిపిస్తుంది. కాని అక్కడ మనుషులెవ్వరూ లేరు, పిల్లలూ లేరు, ఏ శబ్దమూ లేదు. కేవలం లైట్లు ఇంకా ప్రశాంతమైన అందం. అర్జున్ ఇంకా జూలియా ఆ ఊరి వీధుల్లో తిరుగుతారు. ఒక మలుపు దగ్గర వాళ్లకి ఒక పాత చెక్క కుర్చీ కనిపిస్తుంది. దానిమీద ఒక ముసలాయన కూర్చునుంటాడు. ఎర్రటి కోటు, తెల్లని గెడ్డం, కళ్లల్లో ఎలాంటి మెరుపంటే ఇవాళ ఎవరో తప్పకుండా వస్తారని ఆయనకి తెలిసినట్టనిపిస్తుంది. ఆయన వాళ్లని చూడగానే నవ్వుతారు. ఏదో ఒక కథలోని పేజీ నిజమై ఎదురుగా వచ్చినట్టు. అర్జున్, ఇతను సరిగ్గా.
సరిగ్గా మన పుస్తకాల్లో ఉన్నట్టే ఉన్నారు. నేను ఇంతవరకు ఇదంతా ఒట్టి కథ అనే అనుకున్నాను, కాని ఇప్పుడు నమ్మకం కుదిరింది. శాంటా నిజంగానే ఉన్నారు.
నా మనసులో మొదట్నుంచీ నమ్మకం ఉంది, శాంటా ఖచ్చితంగా ఉంటారని. చూశావా అర్జున్, నా నమ్మకం నిజమయ్యింది. వాళ్ల కళ్లల్లో సంతోషం ఎలా మెరిసిందంటే జీవితం వాళ్లకి మొదటిసారి చమత్కారాన్ని చూపించింది అన్నట్టు. అర్జున్ నెమ్మదిగా ముందుకు వెళ్లాడు.
అంటే దీనర్థం కథలన్నీ నిజమేనా? కాని మీరు మా గ్రామానికి ఉన్నట్టుండి రావడం ఎందుకు మానేశారు?
నేను ఎప్పుడూ అందరి కోసము బహుమానాలు తీసుకొచ్చిచ్చేవాణ్ణి. కానీ ఎవరైనా నన్ను వెతకాలి అని కోరుకునేవాణ్ణి. ఎన్నో కష్టాలను దాటుకుంటూ నా గ్రామానికి చేరుకొని నన్ను కూడా కలవడానికి రావాలని ఇప్పుడు చూశారుగా. మీరిద్దరూ కలిసి నా దగ్గరకొచ్చి చేరుకున్నారు. మీ నమ్మకము నిజమైనది.
జూలియా కళ్ళు చెమ్మగిల్లాయి. అర్జున్ ఆలోచన మారిపోయింది. ఇద్దరూ ప్రపంచాన్ని కొత్తగా చూడ్డం మొదలుపెట్టారు.
నిజమైన నమ్మకం కలిగున్న వాళ్లే ఇక్కడ వరకు చేరుకోగలరు. క్రిస్మస్ ఎప్పుడూ కూడా చిన్నపిల్లల ఆట కాదు. ఇది ఎటువంటి శక్తి అంటే అది మనుషుల మనసులను కలుపుతోంది.
<laughs> శాంటా, మా అమ్మ మా ఊరు ఇవాళ్టికీ నీకోసం ఎదురుచూస్తోంది. ప్రతి సంవత్సరం తలుపులు తెరిచే ఉంచుతున్నాం, మీరు వస్తారు అనే నమ్మకంతో.
ఇప్పుడు నేను తప్పకుండా వస్తాను.
అర్జున్ ఇంకా జూలియా ఊరికి తిరిగి వెళ్తారు. ఆ రాత్రి శాంతివనంలో ప్రతి ఇంటి తలుపు తెరిచి ఉంది. అర్ధరాత్రి వేళ శాంటా సైలెంట్గా వస్తారు. ప్రతి ఇంట్లో ఒక చిన్న బహుమానం పెడతారు. ప్రతి పిల్లాడి మొహంలోనూ చిరునవ్వు కనిపిస్తుంది. ఊరిలో క్రిస్మస్ నిజమవుతుంది. ఉదయం చర్చ్ గంటలు మోగినప్పుడు ఊరంతా కూడా ఒకేసారి నవ్వుతుంది. శాంతివనం ప్రజలందరూ ఆ రోజు తెలుసుకున్నారు, క్రిస్మస్ ఒట్టి వెలుగే కాదు, అది నమ్మకానికి గెలుపు అని. మనసులో నిజమైన నమ్మకం ఎప్పుడుంటుందో అక్కడ చమత్కారం ఎప్పుడూ దూరం కాదు. Merry Christmas!
Koo Koo TV.